Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today cooking video with Vennela. ఈ రోజు వీడియో వచ్చేసి సింపుల్గా చేసుకునే టేస్టీ అయిన sweet bread custard pudding. Soft soft నోట్లో వెన్నలాగా కరిగిపోయే Eggless bread custard pudding. చూస్తుంటేనే స్వీట్ ఊరుతుంది కదా, తింటే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే స్వీట్ బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ని క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ని ప్రిపేర్ చేయడానికి బ్రెడ్స్ను తీసుకోండి. మనకు టూ టైప్స్లో బ్రెడ్స్ ఉంటాయి, milk bread and wheat breads ఉంటాయి. దానిలో మిల్క్ బ్రెడ్ను తీసుకోండి. నేనైతే ఎయిట్ బ్రెడ్స్ను తీసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి బ్రెడ్స్ను తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్స్కి ఉన్న సైడ్ బ్రౌన్ లేయర్ను కట్ చేసుకోండి. ఇలాగా ఫోర్ సైడ్స్ బ్రౌన్ లేయర్ను కట్ చేసుకుని చేయడం వల్ల బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ సాఫ్ట్గా ఉంటుంది. ఇలాగా ఎయిట్ బ్రెడ్స్ను కట్ చేసుకుని ఇప్పుడు ఈ బ్రెడ్ను మీడియం సైజ్లో పీసెస్గా కట్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ను తీసుకుని కట్ చేసుకున్న మిల్క్ బ్రెడ్ పీసెస్ను మెత్తని పౌడర్ లాగా మిక్సీ పెట్టుకోండి. మనకు ఎంత ఫైన్ పౌడర్లా వస్తే Pudding అంత బాగుంటుంది. ఇలాగ ఫైన్ పౌడర్లా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని వన్ కప్ షుగర్ను తీసుకుని ప్యాన్లో త్రీ స్పూన్స్ షుగర్ను వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో షుగర్ను స్ప్రెడ్ చేసుకుని కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోకి మెల్ట్ చేయడానికి వన్ స్పూన్ వాటర్ను వేసుకుని కలుపుతూ కరిగించుకోండి. ఇలాగ వన్స్ పంచదార కరగడం స్టార్ట్ అయిన తర్వాత కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకోవాలి. వన్ స్పూన్ గీను వేసుకుని ఒకసారంతా కలిసేలాగా కలుపుకోండి. గీ పూర్తిగా మీ ఆప్షనల్. ఇలాగ పంచదార పాకం కరగగానే గోల్డెన్ కలర్లోకి వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ Caramel వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ Caramel అన్నది అసలు మాడకూడదు, మాడితే చేదు వచ్చి టేస్ట్ మారిపోతుంది. గోల్డెన్ కలర్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫ్లాట్గా ఉన్న మౌల్డ్ను తీసుకుంటున్నాను. మీకు కావాలి అంటే గ్లాస్ మౌల్డ్లోకి తీసుకోండి. క్యారమెల్ను తీసుకుని బేస్కి బాగా పట్టేలాగా రౌండ్గా తిప్పుతూ అప్లై చేయండి. ఇలాగ మనము క్యారమెల్ను మౌల్డ్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ను పెట్టుకుని ఫుల్ క్రీమ్ మిల్క్ను టూ కప్స్ వేసుకుందాము. వేసుకుని పాలు పొంగు వచ్చేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుతూ మరిగించండి. ఫుల్ క్రీమ్ మిల్క్ను తీసుకుంటే టేస్ట్ అండ్ టెక్స్చర్ బాగుంటుంది. ఇలాగా మరుగుతున్న పాలను ఒక బౌల్లోకి కొంచెం తీసుకోండి.
తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పంచదారను వేసుకోండి. బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్కి వన్ కప్ పంచదారను తీసుకున్నాము. Caramel చేయడానికి త్రీ స్పూన్స్ వేసుకున్నాము. అలాగే మిగిలిన పంచదారను పాలలో వేసుకుని కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోండి. మీకు కావాలి అంటే ఈ టైంలో మెల్టెడ్ బటర్ను వేసుకోవచ్చు. ఇది పూర్తిగా మీ ఆప్షనల్. ఇలాగ పంచదార పూర్తిగా కరిగిపోయేంత వరకు మరిగించండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పెట్టిన మిల్క్ పౌడర్ను వేసుకుని కలుపుతూ బాయిల్ చేసుకోండి. మనము బ్రెడ్ పౌడర్ను ఎంత ఫైన్ పౌడర్లా చేసుకుంటామో బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ అంత షైనింగ్గా ఉంటుంది. అలాగే టేస్ట్ అండ్ టెక్స్చర్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. లమ్స్ అనేవి రాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాయిల్ చేయండి. ఈ లోపల ముందుగా తీసుకున్న పాలు చల్లారిన తర్వాత three spoons vanilla flavour custard పౌడర్ను వేసుకోండి. అలాగే వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ను వేసుకుని లమ్స్ లేకుండా కలుపుకోండి. మీకు అవైలబుల్లో ఉన్న కస్టర్డ్ పౌడర్ను తీసుకోండి. బట్ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ను తీసుకుంటే Bread Pudding టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాము. పాలల్లో బ్రెడ్ పౌడర్ బాయిలింగ్ అయ్యేదాన్ని బట్టి Pudding టేస్ట్ ఉంటుంది. ఇలా కలుపుతుంటే చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో తెలుస్తుంది. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ లిక్విడ్ను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ బాయిల్ చేసుకోండి. టైంలో మనం లమ్స్ లేకుండా కలుపుకునే దాన్ని బట్టి Pudding టేస్ట్ ఉంటుంది. బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్లో ఇది ఇంపార్టెంట్ స్టెప్. కస్టర్డ్ పౌడర్ వేయగానే పాలు త్వరగా చిక్కపడిపోతాయి. మీరు ఎప్పుడూ చేసుకునే పుడ్డింగే కాకుండా ఇలా ఒకసారి బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ను వన్ స్పూన్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. మీకు కావాలి అంటే ఈ ప్లేస్లో ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ వెనీలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల Pudding ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా దగ్గరికి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు ఈ మిక్స్ను Caramel తీసుకున్న మౌల్డ్లోకి వేసుకుందాం. మనకు కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉండాలి. మౌల్డ్ను ట్యాప్ చేసుకుని ఇలా ఈక్వల్గా మౌల్డ్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఆన్ చేసి ఏదైనా గిన్నెను లేదా కుక్కర్ను కానీ తీసుకుని వాటర్ను వేసుకుని స్టీమ్ స్టాండ్ను వేసుకుని బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను పెట్టుకుందాము. Bread Pudding మీద మూతను పెట్టుకుని కుక్కర్ మీద మూతను పెట్టుకుని విజిల్ పెట్టకుండా స్టీమ్ మీద బాయిల్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ten to fifteen minutes boil చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూతను తీసి టూత్ పిక్ను తీసుకుని చూద్దాం కుక్ అయిందో లేదో. చూడండి, టూత్ పిక్ క్లీన్గా వచ్చింది అంటే Bread Pudding పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఒకవేళ తడి వస్తే మరొకసారి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించి తీసుకోండి. Bread Pudding పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో వన్ టు టూ అవర్స్ పెట్టుకోండి. వన్ అవర్ తర్వాత చూడండి, మౌల్డ్ నుంచి ఈజీగా సెపరేట్ అవుతుంది. మీరు ఫ్రీజర్లో పెట్టకుండా బాయిల్ అయ్యాక అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఒక ప్లేట్ను తీసుకుని బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను డిమౌల్డ్ చేసుకుందాము. ఇప్పుడు green and red fruity fruity పీసెస్ను serve చేసుకుంటే బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందాము. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మైల్డ్ స్వీట్తో సాఫ్ట్గా నోట్లో వెన్నలాగా కరిగిపోయే Eggless bread custard pudding మీకు చూస్తుంటేనే తెలుస్తుంది టేస్ట్ అండ్ టెక్స్చర్ ఎంత బాగుంటుందో. తినే కొద్దీ తినాలనిపించే స్వీట్ బ్రెడ్ కస్టర్డ్ పుడ్డింగ్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.